నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, మన విధిరాతలో ఉన్న దాని నుండి తప్పించుకోవటం ఎవరి తరం కాదు అని అందరికీ తెలిసిందే కదా. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే ఈ కథ అనేది ఒక పండితుడు మరియు ఒక యమదూతకు సంబంధించిన కథ. ఈ కథ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన మృత్యువుకు సంబంధించిన అసలు నిజాన్ని కూడా మనకు అర్థమయ్యేలాగా చేసే స్టోరీ ఇది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే ఈ కథలోని పరిపూర్ణమైన జ్ఞానాన్ని మీరు కూడా పొందవచ్చు. అయితే ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మరెందుకు ఆలస్యం, ఈ కథ ఏమిటో తెలుసుకుందామా? ఫ్రెండ్స్, ఒకానొక సమయంలో ఒక ఊరిలో ఎంతో గొప్ప జ్ఞానవంతుడైన ఒక పండితుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయన వేద శాస్త్రాలను అధ్యయనం చేసి ఎంతో జ్ఞానం కలిగి ఉండేవాడు. అయితే ఆ పండితుడు ఒకరోజు తన చిన్ననాటి మిత్రుడిని కలవటానికి మరొక గ్రామానికి వెళ్ళాలి అనుకున్నాడు. అయితే అతని మిత్రుడు చిన్నప్పటి నుండే, అంటే పుట్టుకతోనే మూగవాడు, అలాగే ఒక కాలు అవిటితనం కారణంగా కుంటుతూ ఉండేవాడు. అయితే ఆ పండితుడికి అతని స్నేహితుడి గ్రామం అనేది చాలా దూరంలో ఉంది. ఎందుకంటే ఆ గ్రామానికి చేరుకోవాలి అంటే ఆయన ఎన్నో చిన్న చిన్న గ్రామాలను దాటుకుంటూ తన స్నేహితుడి ఊరికి వెళ్ళాలి. ఇక ఆ రోజుల్లో ఎక్కువగా వాహనాలు కూడా లేని కారణంగా పండితుడు నడుచుకుంటూనే తన స్నేహితుడి గ్రామానికి ఖాళీ ప్రయాణం చేస్తూ వెళ్ళాలి అనుకుంటాడు. ఇక ఆ విధంగా అతను వెళుతున్న సమయంలో మార్గమధ్యంలో మరొక వ్యక్తి కూడా అటువైపు ప్రయాణిస్తూ కనిపిస్తాడు. ఇక పండితుడు కూడా అప్పటి వరకు ఒంటరిగా నడిచి విసుగు చెంది ఇప్పుడు మరొక వ్యక్తి తోడుగా నడవటంతో కొద్దిగా సంతోషిస్తాడు. ఈ విధంగా మరొక వ్యక్తి తన ప్రయాణంలో కలిసి నడవటం, కలిసి ప్రయాణించటం అతనికి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఎవరో ఒకరు తోడుగా ఉంటే ప్రయాణం అనేది చాలా త్వరగా ముగుస్తుందని అతను అనుకుంటూ ఉంటాడు. ఆ ఇద్దరు ఆ విధంగా నడుస్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో ఆ పండితుడు ఆ వ్యక్తి పేరు ఏమిటి అని అడుగుతాడు. ఇక ఆ వ్యక్తి తన పేరు మహాకాలుడు అని చెబుతాడు. ఇక పండితుడికి ఆ వ్యక్తి పేరు కొంచెం వింతగా అనిపిస్తుంది. అయినా కూడా ఆ వేద బ్రాహ్మణుడు ఆ వ్యక్తి పేరు గురించి ఇంకేమీ అడగటం సరైనది కాదని అనుకుంటాడు. ఈ విధంగా పండితుడు మరియు ఆ వ్యక్తి ఇద్దరూ కలిసి నెమ్మదిగా వారి ప్రయాణంలో నడుస్తూ ఉంటారు. అయితే అప్పుడే వారి మార్గంలో ఒక గ్రామం అనేది వస్తుంది. ఇక అప్పుడు మహాకాలుడు పండితుడితో ఈ విధంగా అంటాడు, ఓ బ్రాహ్మణుడా, మీరు ముందుకు వెళుతూ ఉండండి. నాకు ఈ గ్రామంలో కొద్దిగా పని ఉంది. నేను ఈ గ్రామంలో ఒకరికి సందేశం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని మీ ప్రయాణంలో కలుస్తానని చెబుతాడు. ఇక పండితుడు కూడా సరే అని చెప్పి ముందుకు నడుస్తాడు. ఆ తరువాత ఆ గ్రామంలో ఒక మనిషిని ఒక గేదె పొడిచి చంపిందనే వార్త అనేది ఊరంతా వ్యాపిస్తుంది. ఇక ఆ గేదె ఆ వ్యక్తిని చంపిన వెంటనే మహాకాలుడు కొద్దిసేపటికే పండితుడితో కలిసి మళ్ళీ నడవటం మొదలు పెడతాడు.
ఈ విధంగా ఆ ఇద్దరూ నడుచుకుంటూ ఆ గ్రామం పొలిమేర వరకు చేరుకుంటారు. అయితే అక్కడే ఒక చిన్న గుడి అనేది కనిపిస్తుంది. ఇక అక్కడ బస చేయటానికి ఏర్పాటు కూడా బాగుంటుంది. దీంతో పండితుడు వెంటనే తన స్నేహితుడి గ్రామం ఇంకా అక్కడికి చాలా దూరంలో ఉంది కాబట్టి, అసలే రాత్రి సమయం కూడా కాబోతుంది కాబట్టి ఈ విధంగా అనుకుంటాడు. ఇంకొద్దిసేపట్లో రాత్రి కాబోతుంది, మనం ఇప్పటికే రోజంతా నడిచి పూర్తిగా అలసిపోయాం కదా, అంతేకాకుండా నాకు చాలా ఆకలిగా కూడా ఉంది. ఇక ఈ గుడిలో భోజనం ఏర్పాట్లు కూడా ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడే భోంచేసి విశ్రాంతి తీసుకుందామని మహాకాలుడితో కూడా చెబుతాడు. ఆ తర్వాత పొద్దున్నే మనం హాయిగా మళ్ళీ తిరిగి ప్రయాణం మొదలు పెట్టవచ్చు కదా అని అంటాడు. ఆ మాటలు విని మహాకాలుడు కూడా సరే అని అంటాడు. ఇక పండితుడు భోజనానికి సిద్ధమవుతున్న సమయంలో మహాకాలుడు, ఓ బ్రాహ్మణుడా, మీరు అంతలో భోజనం చేస్తూ ఉండండి, నాకు ఈ ఊళ్ళో కొంతమందికి కొన్ని ముఖ్యమైన వస్తువులు ఇవ్వాల్సి ఉంది, మీరు భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి, ఈలోపు నేను వెళ్ళి నా పని పూర్తి చేసుకుని వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ విధంగా మహాకాలుడు అక్కడి నుండి వెళ్ళిపోయిన వెంటనే మరి కాసేపటికే ఆ గ్రామం మొత్తం కూడా పొగలు, అగ్ని మంటలు వ్యాపించి ఉంటాయి. ఇక చూస్తూ ఉండగానే ఆ గ్రామం మొత్తం కూడా అగ్నికి ఆహుతైపోతూ కనిపిస్తుంది. ఇక పండితుడికి నిజంగా ఆ సంఘటన చూసి ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక వెంటనే అతని మనసులో ఒక ఆలోచన కూడా వస్తుంది. ఈ మహాకాలుడు ఏదో పని ఉందని ఏ గ్రామంలోకి వెళ్ళి అడుగు పెడుతున్నా కూడా ఆ ప్రాంతమంతా కూడా ఏదో హానిలాగా జరుగుతుంది. నిజంగా ఇదంతా ఏదో తప్పుగా నాకు అనిపిస్తుంది. మహాకాలుడికి సంబంధించిన ఏదో రహస్యం దాగి ఉందని నాకు అనిపిస్తుందని పండితుడికి అనిపిస్తుంది. ఇక కాసేపటికి మహాకాలుడు తిరిగి వస్తాడు. కానీ పండితుడు తన మనసులో ఉన్న విషయాన్ని మహాకాలుడితో చెప్పడు. తిరిగి ఉదయాన్నే వారిద్దరూ మళ్ళీ తమ గమ్యం వైపు నడవటం ప్రారంభిస్తారు. ఇక మళ్ళీ వారికి కొద్ది దూరంలో మరొక గ్రామం అనేది వస్తుంది. అప్పుడు మళ్ళీ మహాకాలుడు పండితుడితో ఈ విధంగా అంటాడు, ఓ బ్రాహ్మణుడా, మీరు ముందుకు వెళుతూ ఉండండి, నేను మిమ్మల్ని కొంచెం దూరంలో కలుస్తాను. ఈ ఊళ్ళో కూడా నాకు కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి కాబట్టి నేను నా పనిని పూర్తి చేసి మిమ్మల్ని కొంచెం దూరంలోనే కలుస్తానని అంటాడు. ఇక ఆ విధంగా చెప్పి మహాకాలుడు మరొక దారి వైపు వెళ్ళటం ప్రారంభిస్తాడు. అయితే ఈసారి పండితుడు తన గమ్యం వైపు వెళ్లకుండా అక్కడే నిలబడిపోతాడు. దానికి బదులుగా అతను అక్కడే నిలబడి అసలు మహాకాలుడు ఎటువైపు ఎందుకు వెళుతున్నాడో తెలుసుకోవాలి అనుకుంటాడు. ఎందుకంటే ఈ మహాకాలుడు అసలు ఎక్కడికి వెళుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ విషయం గురించి తెలుసుకోవాలి అనుకుంటాడు. అప్పుడే పండితుడికి కొంతమంది ప్రజలు అరుస్తూ ఆర్తనాదాలు చేస్తున్న అరుపులనేవి వినిపిస్తాయి. ఇక అప్పుడే అక్కడ ఒక వ్యక్తి పాము కాటుకు గురయ్యాడని, అతను చనిపోయాడని పండితుడికి తెలుస్తుంది. అదే సమయంలో మహాకాలుడు మళ్ళీ నా పని పూర్తయింది, పద బ్రాహ్మణుడా అని పండితుడి వద్దకు వస్తాడు.
ఇక జరిగిన సంఘటన గురించి తెలుసుకున్న పండితుడు ఈసారి తట్టుకోలేకపోతాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు మహాకాలుణ్ణి ఈ విధంగా అడుగుతాడు. ఓ మహాకాల, నువ్వు ఏ గ్రామంలో ఏ ప్రదేశంలో అడుగు పెడుతున్నావు అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక నష్టం జరుగుతుంది. మీరు దయచేసి నాకు అసలు నిజాన్ని చెప్పగలరా? ఈ విధంగా అసలు ఎందుకు జరుగుతుంది? అప్పుడు మహాకాలుడు ఈ విధంగా జవాబిచ్చాడు. ఓ బ్రాహ్మణుడా, నువ్వు నిజంగానే చాలా గొప్ప జ్ఞానవంతుడివి. అందుకే నీతో కలిసి నడవటం నేను మొదలుపెట్టాను. ఎందుకంటే జ్ఞానవంతులతో, నీలాంటి పండితులతో నడవటం, మీలాంటి వారితో మాట్లాడటం నాకు చాలా ఇష్టం. కానీ నీకు ఇప్పటికీ కూడా నేనెవరో అర్థం కాలేదా అని ప్రశ్నిస్తాడు. ఇక వెంటనే పండితుడు కొద్దిసేపు మౌనంగా ఉండి, నాకు అర్థమైంది, కానీ నాకు కొన్ని సందేహాలున్నాయని అంటాడు. మీరు కనుక నేను అడిగిన కొన్ని విషయాలకు సమాధానమిస్తే నేను మీ గురించి అర్థం చేసుకోవటం నాకు మరింత సులభం అవుతుందని చెబుతాడు. ఇక వెంటనే మహాకాలుడు ఈ విధంగా బదులిస్తాడు. నువ్వు ఊహిస్తున్నది నిజమే. నేనొక యమదూతను. నేను నా ప్రభువు ఆజ్ఞ ప్రకారం ఈ లోకంలో జీవితం పూర్తయిన వారి ప్రాణాలను తీస్తూ ఉంటాను. ఇక అప్పటికే పండితుడు ఊహించినది అతని అనుమానం నిజమే అని అతనికి అర్థమవుతుంది. ఇక వెంటనే మహాకాలుడు అతని నోటి వెంటే అసలు నిజం చెప్పటంతో ఆ బ్రాహ్మణుడు మరింతగా భయపడతాడు. కానీ మళ్ళీ తనకు తానే కొద్దిగా ధైర్యం తెచ్చుకొని మహాకాలుడితో ఈ విధంగా అంటాడు. ఒకవేళ మీరు చెప్పేది నిజమైతే, మీరు నిజంగా యమదూత అయితే ఆ తరువాత మరణించబోయేది ఎవరు అని ప్రశ్నిస్తాడు. దానికి యమదూత ఈ విధంగా జవాబిస్తాడు. తదుపరి మరణం మరెవరిదో కాదు, నీ స్నేహితుడిదే. నువ్వు ఎవరినైతే కలవటానికి వెళ్ళబోతున్నావో ఆ స్నేహితుడిదే అని చెబుతాడు. అయితే అతని చావుకి మరెవరో కారణం కాదు, స్వయంగా నువ్వే కారణమవుతామని చెబుతాడు. ఇక ఆ మాటలు విన్న పండితుడికి ఎంతగానో భయం వేస్తుంది. ఇక వెంటనే అతను మనసులో ఏమని అనుకుంటాడు అంటే, నిజంగానే ఇతను యమదూత కనుక అయి ఉంటే అతను చెప్పిన ఈ మాటలు ఖచ్చితంగా నిజమవుతాయి కదా. కాబట్టి నాకు ఎంతో ఇష్టమైన నా అత్యంత ప్రాణ స్నేహితుడి మరణం ఈ యమదూత ఎలాగూ అతని చావుకి నేనే కారణమని చెబుతున్నాడు కాబట్టి నేను కనుక ఇప్పుడు నా స్నేహితుడిని కలవకుండా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతే అతను నన్ను కలవడు కాబట్టి చనిపోయే అవకాశం కూడా ఉండదు కదా అని అనుకుంటాడు. కనీసం అతని చావుకి నేనైనా కారణం కాకుండా ఉండొచ్చు కదా అని భావిస్తాడు. అయితే మహాకాలుడు ఈలోపే పండితుడితో ఈ విధంగా అంటాడు. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. కానీ నువ్వు నీ స్నేహితుడిని కలవకుండా వెళ్ళిపోయినా కూడా అతని విధిరాతను తప్పించటం కుదరదు అని అంటాడు. నీ స్నేహితుడి మరణం మాత్రం తథ్యమని చెబుతాడు. మరికొద్ది క్షణాల్లోనే ఈ విధంగా జరగబోతుంది. ఇక మహాకాలుడి నోటి నుండి ఇటువంటి మాటలు విన్న వెంటనే పండితుడు ఎంతగానో షాక్కి గురవుతాడు. ఎందుకంటే మహాకాలుడు చివరికి పండితుడి మనసులో ఏమనుకుంటున్నాడో కూడా కనిపెట్టేస్తున్నాడు. ఇది ఒక సాధారణ వ్యక్తికి సాధ్యం కాదు కదా. కాబట్టి ఈ మహాకాలుడు నిజంగా ఒక యమదూతే అని పండితుడికి ఇప్పుడు పూర్తిగా నమ్మకం కలిగింది. అందుకే అతను తన మిత్రుడి మరణానికి నేను మాత్రం కారణం కాకూడదని నిర్ణయించుకుంటాడు. వెంటనే అతను వెనుదిరిగి తన గ్రామం వైపు వెళ్లటం మొదలు పెడతాడు. కానీ పండితుడు ఎప్పుడైతే తిరిగి మళ్ళీ తన గ్రామం వైపుగా బయలుదేరుతాడో తన గ్రామం వైపుగా బయలుదేరుతాడో అప్పుడు అతని స్నేహితుడు వేగంగా అతని వైపు రావటాన్ని గమనిస్తాడు. ఇక పండితుడు కూడా తన మిత్రుడు వేగంగా తన వైపు రావటాన్ని చూసి ముందుగా ఎంతో సంతోషిస్తాడు. కానీ ఆ తరువాత మహాకాలుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఇప్పుడు నేను కనుక నా మిత్రుడిని కలిస్తే అతను మరణిస్తాడేమోనని భయపడి మరింత వేగంగా తన స్నేహితుడిని కలవకుండానే వెనుదిరగటం మొదలు పెడతాడు. అయితే అతని స్నేహితుడు పుట్టుకతోనే మూగవాడు మరియు వికలాంగుడు. అందుకే అతను ఎంత ప్రయత్నించినా కూడా పండితుడిని చేరుకోలేకపోతాడు. అలాగే అతను మూగవాడు కావటంతో పండితుడిని నోరు తెరిచి పిలిచి ఆపలేకపోతున్నాడు. కానీ అతను తన స్నేహితుడిని ఏ విధంగా అయినా సరే చేరుకోవాలి అనుకుంటూ చాలా వేగంగా నడుస్తూ పండితుడి వద్దకు వస్తాడు. ఇక బ్రాహ్మణుడు కూడా తన స్నేహితుడి బాధను చూసి ఒక్కసారిగా ఆగిపోతాడు. ఇక ఆ స్నేహితుడు కూడా వేగంగా పండితుడి దగ్గరికి వచ్చి వెంటనే అతని చేతిని పట్టుకొని నేల మీద పడిపోతాడు. ఆ తరువాత అతని పరీక్షించగా అతను చనిపోయి ఉంటాడు. ఇక పండితుడు ఆశ్చర్యపోయి ఎంతో బాధతో మరణించిన అతని స్నేహితుడి వైపు చూస్తూ ఉండగా అప్పుడే అక్కడికి మళ్ళీ మహాకాలుడు వస్తాడు. ఇక అసలు ఇప్పుడేం జరిగిందో ఏం అర్థం కానట్లుగా చూస్తున్నా పండితుడిని చూసి మహాకాలుడు ఈ విధంగా చెబుతాడు. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. నీ స్నేహితుడి మరణం అసలు ఎలా సంభవించింది అనే కదా. నీ మిత్రుడు మనం చివరి గ్రామంలో ఉన్నప్పుడు మనల్ని చూశాడు. చూసిన వెంటనే అతను నిన్ను కలవాలి అనుకున్నాడు. కానీ అతను వికలాంగుడు మరియు మూగవాడు అయిన కారణంగా అతను నిన్ను త్వరగా చేరుకోలేకపోయాడు. కానీ ఆ గ్రామం నుండి ఈ గ్రామం వరకు అతను నిన్ను చేరుకోవటానికి అతను శాయశక్తులా ప్రయత్నిస్తూ వేగంగా నడుస్తూ వచ్చాడు. కానీ వయసు పెరుగుతున్న కారణంగా బాల్యంలో ఉన్న బలం ఈ వయసులో ఉండదు కదా. అందుకే అతను వేగంగా నడవటం కారణంగా గుండెపోటుతో నీ మిత్రుడు మరణించాడని చెప్పాడు. ఎందుకంటే కేవలం నిన్ను కలవాలనే ఆశతో తన శక్తికి మించి అతను వేగంగా నడుస్తూ నిన్ను కలవాలనే ప్రయత్నం కారణంగా మన వెనకే పరిగెత్తుతూ వచ్చాడు. అందుకే నీ స్నేహితుడు చనిపోయినందుకు నువ్వే కారణమని బదులిచ్చాడు. ఇక ఈ మాటలు విన్న తరువాత మహాకాలుడు నిజంగా యమదూత అని, జీవులని చంపటమే తన పని అని పండితుడికి అర్థమైంది. ఎందుకంటే పండితుడు నిజంగానే ఎంతో జ్ఞానవంతుడు. అందుకే మరణాన్ని నియంత్రించటం ఎవరి తరం కాదని ఆ పండితుడికి కూడా తెలుసు. ఈ భూమి మీద పుట్టిన సకల జీవరాశులు కూడా ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే అని కూడా ఆయనకు తెలుసు. ఈ విధంగా ఆలోచించి తన స్నేహితుడి మరణాన్ని చూసినా కూడా తనకు తాను ధైర్యం తెచ్చుకుంటాడు. ఆ తర్వాత ఈ విధంగా ఆలోచిస్తాడు. అదేమిటి అంటే ఇప్పుడు పండితుడు స్వయంగా తన మరణం గురించి తెలుసుకోవాలి అనుకుంటాడు. అందుకే ఆయన మహాకాలుడితో ఈ విధంగా అంటాడు, ఇప్పుడు నా స్నేహితుడు చనిపోయాడు, మరి మీకు నా స్నేహితుడు చనిపోతాడు అని తెలిసినప్పుడు మీరు నాతో పాటు మొదటి నుంచి ఎందుకు నడుస్తూ వస్తున్నారని అడుగుతాడు. అప్పుడు మహాకాలుడు స్పందిస్తూ ఈ విధంగా అంటాడు, నేను ప్రతి ఒక్కరితో పాటు కలిసి నడుస్తాను, ప్రతి క్షణం కూడా నేను కలిసే ఉంటాను. అయితే ప్రజలే నన్ను గుర్తుపట్టలేరు. ఎందుకంటే అందరికీ కూడా కేవలం వారి సమస్యలు తప్ప ఇతర సమస్యల గురించి పట్టించుకునే సమయం కూడా ఉండదు. మరొక వ్యక్తి సమస్యను గురించి ఆలోచించటం లేదా వారి గురించి పట్టించుకోవటానికి కూడా ఇప్పుడు ఎవరికీ కూడా సమయం అనేదే లేదు. అందుకే ఎవరు కూడా నేను వారి పక్కనే ఉన్నా నన్ను చూడలేరు అని చెప్పాడు. ఇక అప్పుడు పండితుడు ఈ విధంగా అడుగుతాడు, అయితే మరి నేను మిమ్మల్ని ముందు నుంచే చూశాను కదా, మరి ఇప్పుడు నా మరణం ఎప్పుడు, నా మరణం ఎలా జరగబోతుందో మీరు నాకు చెప్పగలరా అని అంటాడు. అప్పుడు మహాకాలుడు మాట్లాడుతూ, నువ్వు అడుగుతున్నది ఏమిటో నీకు అర్థమవుతుందా? ఇటువంటి విషయాలు తెలుసుకోవటం ఒక సామాన్య మనిషికి నిజంగా ఎంతో విషాదాన్ని కలిగించే అంశం. ఎందుకంటే ఏ జీవి అయినా తన మరణం గురించి తెలిసి ఎంతో బాధపడతాడు. కానీ మిమ్మల్ని చూస్తుంటే ఒక తెలివైన వ్యక్తిలాగా ఉన్నారు. నిజంగానే నువ్వు ఎంతో జ్ఞానాన్ని కలిగి ఉన్నావు. ఎందుకంటే నువ్వు నీ ప్రాణ స్నేహితుడి మరణం చూసిన తరువాత కూడా ఇప్పుడు నీ మరణం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నావు. అందుకే నువ్వు నీ మరణాన్ని స్వయంగా చూసినా కూడా నువ్వు బాధపడవని నాకు అనిపిస్తుంది. అందుకే నీకు మాత్రమే నేను నీ మరణం గురించిన రహస్యం చెప్పాలి అనుకుంటున్నాను. ఈ రోజు నుండి సరిగ్గా నీ మరణం ఆరు నెలల తర్వాత, అది కూడా పక్కనున్న మరొక దేశంలో ఉరితీయబడుతుందని చెబుతాడు. అయితే అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే మీరు మీ మరణశిక్షను సంతోషంగా స్వీకరిస్తారు అని. ఇక ఆ మాటలు చెప్పిన వెంటనే మహాకాలుడు అక్కడి నుండి అంతర్ధానమైపోయి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇక మీదట పండితుడితో కలిసి ఉండటానికి మహాకాలుడికి కారణమంటూ ఏమీ లేదు. మహాకాలుడు కూడా తన స్నేహితుడికి యథాశక్తి మేరకు కర్మకాండ చేసి తన గ్రామానికి తిరిగి వెళతాడు. అయితే ఫ్రెండ్స్, మనిషి ఎంత తెలివైన వాడైనా ఎంత జ్ఞానవంతుడైనా కూడా తన మరణం గురించి తెలిసినప్పుడు ఎటువంటి వాడికైనా కొద్దిగా భయం, ఆందోళన మొదలవుతుంది కదా. ఇక అటువంటి సమయంలో ఎవరైనా ఏం చేస్తారు? వారికి రాబోయే మరణం నుండి వారిని వారు కాపాడుకోవటానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తారు కదా. ఇప్పుడు పండితుడు కూడా ఈ విధంగానే చేశాడు. అది కాక పండితుడు నిజంగానే ఎంతో తెలివైన వ్యక్తి కావటం మూలంగా అతనికి ఎంతో కీర్తి మరియు ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ముఖ్యంగా అతని రాజ్యంలోని రాజుకు కూడా అతను బాగా తెలుసు. కాబట్టి ఆ పండితుడు ఏమని అనుకున్నాడు అంటే, మా రాజ్యంలోని రాజుకు నాతో ఎంతో పరిచయం ఉంది కాబట్టి ఆయన దగ్గర ఎంతో తెలివైన మంత్రులు కూడా ఉంటారు. కాబట్టి నేను నా మరణానికి సంబంధించిన సమస్యను మా రాజుకు కనుక చెబితే ఆయన తప్పకుండా ఏదో ఒక పరిష్కారాన్ని నాకు సూచిస్తాడని భావిస్తాడు. ఇక ఆ తర్వాత పండితుడు ఈ విధంగానే మహారాజు దగ్గరికి వెళ్ళి అతని సమస్య గురించి చెబుతాడు. ఇక మహారాజు కూడా పండితుడు గురించి పూర్తిగా తెలుసు. ఆయన నిజంగా జ్ఞానవంతుడని కూడా ఆయనకు తెలుసు. అందుకే మహారాజు పండితుడి మాటలను పూర్తిగా నమ్మటం మాత్రమే కాకుండా తన మంత్రుల సలహా తీసుకొని ఒక ఉపాయాన్ని సూచిస్తాడు. ఆ ఉపాయం ప్రకారం పండితుడిని రాజభవనంలోని వసతి గృహంలోని ఆరు నెలల పాటు ఎక్కడికి వెళ్లకుండా ఉండేలాగా ఏర్పాట్లు చేస్తాడు. ఎందుకంటే రాజు ఆజ్ఞ లేకుండా ఆ పండితుడిని మరెవరు కలవటానికి అనుమతి అనేది ఇవ్వరు. అంటే ఈ పండితుడు రాజు దగ్గరే బందీగా ఉన్నట్లుగా ఆయన వసతి గృహంలోనే ఆరు నెలల పాటు ఉంటే అప్పుడు పండితుడు మరెక్కడికి వెళ్ళటానికి అవకాశం ఉండదు కదా. ఇక ఆ సమయంలో అతను మరొక రాజ్యము వెళ్లే అవకాశం లేదు కాబట్టి అతను మరొక రాజ్యంలో ఉరి తీయబడి మరణించే అవకాశం కూడా ఉండదని రాజు భావిస్తాడు. ఇక పండితుడు కూడా ఆ ఆరు నెలల పాటు ఎంతో భయంతో ఎక్కడ తనను మృత్యువు కబలిస్తుందేమోనని ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉంటాడు. క్రమక్రమంగా పండితుడి మరణ సమయం కూడా సమీపిస్తూ ఉంది. అంటే అతను చనిపోయే రోజు మరికొంత సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇక సరిగ్గా ఆ రోజు ఆ పండితుడు చనిపోయే రోజు. అందుకే ఆ రోజు ఆ బ్రాహ్మణుడు ఆ భయంతోని ఎక్కడికి వెళ్ళకూడదని చాలా త్వరగా నిద్రపోతాడు. ఎందుకంటే ఈ ఒక్క రోజు రాత్రి కనుక నేను నా మరణం నుండి తప్పించుకుంటే చాలు, మరుసటి రోజు నన్ను ఎవరూ ఏం చేయలేరని అతను భావిస్తాడు. అయితే ఫ్రెండ్స్, ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే ఆ బ్రాహ్మణుడికి నిద్రలో నడిచే వ్యాధి అనేది ఉంది. అయితే తనకు ఈ వ్యాధి ఉందనే విషయం ఆ పండితుడికి కూడా తెలియదు. కాబట్టి ఈ బ్రాహ్మణుడికే తన వ్యాధి గురించి తెలియనప్పుడు ఆ నగరంలోని మహారాజుకు మాత్రం ఏ విధంగా తెలుస్తుంది? అసలే ఆ రోజు తను మరణించే రోజు అని పండితుడికి బాగా తెలుసు కాబట్టి ఆ రోజు అతను తీవ్ర ఆందోళన, తీవ్ర భయానికి గురవటం కారణంగా అతను నిద్రపోయినా కూడా మళ్ళీ అతని వ్యాధి అనేది మొదలైంది. అంటే అతనికి నిద్రలో నడిచే వ్యాధి ఉంది కదా, దీంతో ఆ రోజు రాత్రి ఆ బ్రాహ్మణుడు మళ్ళీ నిద్రలో లేచి నడిచే అలవాటుకు గురయ్యాడు. వెంటనే అతను తెలియకుండానే నిద్రలో లేచి నడుస్తూ రాజభవనం వదిలి గుర్రపు శాలలోకి వెళతాడు. ఇక బ్రాహ్మణుడు రాజు యొక్క మహారాజు యొక్క ప్రత్యేక అతిథి అని అందరికీ తెలుసు. అందుకే అక్కడ ఉన్న ఏ సైనికుడు కూడా ఆ బ్రాహ్మణుడిని అడ్డుకోరు. అలాగే అతను అర్ధరాత్రి సమయంలో ఈ విధంగా గుర్రపు శాలలోకి ఎందుకు వెళుతున్నాడు అనే ప్రశ్నలు కూడా ఎవరూ అడగలేదు. ఇక గుర్రపు శాలకు చేరుకున్న తర్వాత ఆ బ్రాహ్మణుడు ఒక అతి వేగవంతమైన గుర్రం మీదకు ఎక్కుతాడు. నిద్రలోనే అతను ఆ రాష్ట్ర సరిహద్దు దాటి పక్కనున్న మరో రాష్ట్రానికి వెళ్ళిపోతాడు. అంతేకాదు, ఆ రాష్ట్రానికి చెందిన రాజు యొక్క రాజభవనానికి చేరుకుంటాడు. అయితే ఆ రాజభవనంలో ఉన్న సైనికులు కూడా అతన్ని ఆపలేదు. వారు కూడా పండితుణ్ణి చూసి ఎటువంటి ప్రశ్నలు అడగలేదు. ఎందుకంటే ఆ రోజు సైనికులు కూడా వారంతా కూడా నిద్రమత్తులో ఉంటారు. ఇక వారందరూ కూడా చూడకపోవటం కారణంగా, నిద్రలో నడిచే వ్యాధి కారణంగా ఈ బ్రాహ్మణుడు ఆ రాజభవనంలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ తరువాత స్వయంగా మహారాజు గదిలోకి వెళతాడు. అక్కడ మహారాజు మహారాణి పడుకున్న చోటి ఈ పండితుడు కూడా వెళ్ళి నిద్రపోతాడు. ఇక ఉదయాన్నే మహారాజు రాణి పక్కన నిద్రిస్తున్న పూజారిని చూస్తాడు. ఇక ఆ విషయాన్ని చూసి మహారాజుకు తీవ్రంగా కోపం వస్తుంది. వెంటనే బ్రాహ్మణుడిని బంధించమని ఆదేశాలు ఇస్తాడు. అయితే నిద్ర నుండి మేల్కొన్న ఆ బ్రాహ్మణుడికి అసలేమీ అర్థం కాదు. నేను అసలు ఇటువంటి పరిస్థితిలో మరొక మహారాజు గదికి ఏ విధంగా చేరుకున్నాను అని అతనికి ఎంత ఆలోచించినా అర్థం కాదు. ఇక అతను చెప్పే మాటలు వినటానికి కూడా ఎవరూ సిద్ధంగా లేరు. ఇక ఆ తరువాత సైనికులు బ్రాహ్మణుడిని ఆధీనంలోకి తీసుకొని రాజు యొక్క ఆస్థానానికి అతన్ని తీసుకొని వెళ్తారు. ఇక కాసేపటికి ఆ బ్రాహ్మణుడు రాజ దర్బారులో అడుగుపెట్టిన వెంటనే ఆ నగరం యొక్క మహారాజు బ్రాహ్మణుడిని చూస్తాడు. ఇక అతన్ని చూసిన వెంటనే అతనికి వెంటనే కోపం వస్తుంది. అందుకే ఆవేశంలో మహారాజు, నువ్వు ఎవరికీ తెలియకుండా రాజమహల్లోని మహారాజు గదిలో పడుకోవటం కారణంగా నీకు ఉరిశిక్షను నేను ప్రకటిస్తున్నానని చెబుతాడు. ఇక ఉరిశిక్ష మాట విన్న వెంటనే ఆ బ్రాహ్మణుడు వణికిపోతాడు. అయినా సరే ఆ తరువాత అతను కొంత ధైర్యాన్ని తెచ్చుకొని మహారాజుతో ఈ విధంగా అంటాడు. మహారాజా, నేను నిజంగా మీ రాజభవనానికి ఎలా చేరుకున్నానో నాకు తెలీదు. నేను మీ గదికి ఎలా వచ్చానో కూడా నాకు నిజంగా తెలీదు. నేను వచ్చానంటే సరే, కానీ నేను వస్తున్న సమయంలో మీ రాజ్యంలో కానీ మీ రాజభవనంలోని సైనికులెవరూ కూడా నన్ను ఎందుకు ఆపలేదో కూడా నాకు తెలీదు. కానీ ఈరోజు నేను చనిపోబోతున్నాననే విషయం మాత్రం నాకు తెలుసు. నా విధిరాత ప్రకారమే ఇది జరగబోతుందని కూడా నాకు తెలుసు అని చెబుతాడు. ఇక బ్రాహ్మణుడి మాటలు విన్న వెంటనే మహారాజుకు ముందు కొంచెం వింతగా అనిపిస్తుంది. ఇక ఆ విషయాన్ని ఆయన ప్రశ్నిస్తారు. ఏమిటి పండితుడా, ఈ రోజు నువ్వు చనిపోతావని నీకు ముందే తెలుసా? నువ్వు నాతోని పరిహాసాలు ఆడుతున్నావా? అసలు నువ్వు నాతో ఏం చెప్పదలుచుకున్నావు? ఇక రాజు అడిగిన ప్రశ్నకు పండితుడు ఈ విధంగా సమాధానమిస్తాడు. తన జీవితంలో గత ఆరు నెలల క్రితం జరిగిన సంఘటన మొత్తాన్ని మొత్తాన్ని వివరిస్తాడు. మహారాజా, నాలో కూడా ఒక సామాన్య వ్యక్తికి ఉండే అంత ధైర్యం లేదు. ఎందుకంటే నా మరణం గురించి తెలుసుకున్న వెంటనే నేను కూడా భయభ్రాంతులకు గురయ్యాను. కానీ నేను ఎంత ప్రయత్నించినా కూడా నా విధిరాత నుండి తప్పించుకోలేకపోయాను. ఇప్పుడు రాజుగదిలో, అది కూడా మహారాణి పక్కనే ఉన్నప్పుడు ఇక్కడ ఎలా పడుకున్నానో కూడా తెలీదు. ఇక ఆ బ్రాహ్మణుడి మాటల్లో మహారాజుకు కొంచెం నిజాయితీ కనిపిస్తుంది. అతను అబద్ధాలు చెప్పటం లేదని అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఆయన ఏమని ఆలోచిస్తాడు అంటే, ఈ పండితుడు నిజంగా తెలివైనవాడు అయి ఉంటే అతని మరణం నుండి తప్పించుకోవటానికి ఈ విధంగా ఏదైనా కట్టుకథ అల్లి నాకు చెబుతున్నాడా అని భావిస్తాడు. అందుకే మహారాజు మళ్ళీ బ్రాహ్మణుడితో ఈ విధంగా అంటాడు. ఓ పండితుడా, నువ్వు చెప్పిన మాటలో ఎంతవరకు నిజముందో నాకు పూర్తిగా తెలీదు. ఆ మహాకాలుడు చెప్పినట్లుగా ఈ రోజే నువ్వు చనిపోయే రోజు అయితే ఖచ్చితంగా నేను అతను చెప్పినట్లుగా నీ చావుకు కారణం కాదలుచుకోలేదు. కానీ పొరపాటున కూడా నువ్వు ఇప్పుడు చెప్పిన ప్రతి మాట కూడా అవాస్తవమని తేలితే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈరోజు నీ మరణం తథ్యం, దానికి కూడా కారణం నేనే అవుతానని చెబుతాడు. ఇక పండితుడు చెప్పిన మాటలు నిజమో కాదో తెలుసుకోవటానికి ఆ నగరంలోని మహారాజు ఏం చేస్తాడు అంటే, ఆ పక్క రాజ్యంలోని రాజు ఎలాగూ అతనికి మిత్రుడే కాబట్టి వెంటనే కొంతమంది సైనికులను ఆ రాజ్యానికి ఒక లేఖ ఇచ్చి పంపిస్తాడు. ఈ పండితుడు చెప్పిన మాటల్లో నిజాయితీ ఎంత ఉందో తెలుసుకోవటానికి రుజువులు పంపమని కోరుతాడు. ఇక సాయంత్రానికి ఆ రాజ్యానికి పంపిన సైనికులు తిరిగి వస్తారు. అదేవిధంగా వారు ఏమని చెబుతారు అంటే, మహారాజా, ఈ బ్రాహ్మణుడు చెప్పేది పూర్తిగా నిజం. ఎందుకంటే పక్క రాజ్యానికి చెందిన మహారాజు ఈ పూజారిని సురక్షితంగా ఉంచటానికి తన సొంత రాజభవనంలోనే అన్ని ఏర్పాట్లు చేశారట. గత ఆరు నెలలుగా ఈ బ్రాహ్మణుడు మహారాజు అతిథిగా అక్కడే నివసిస్తున్నారు. కానీ నిన్న రాత్రి నుండి బ్రాహ్మణుడు ఆయన గదిలో మాయమైనట్లుగా వారికి తెలిసింది. ఆ తర్వాత ఈ బ్రాహ్మణుడు మన రాజ్యానికి ఏ విధంగా చేరుకున్నారో వారికి కూడా తెలియదని చెప్పారు. అందుకే ఆ రాజ్యానికి చెందిన మహారాజు చెప్పిన వివరాల ప్రకారం ఈ బ్రాహ్మణుడిని ఉరితీయటం, శిక్షించటం సరికాదని వారు చెప్పారని చెప్పారు. ఇక ఈ సంఘటన గురించి తెలుసుకున్న వెంటనే మహారాజుకు ఇప్పుడు మరొక కొత్త సమస్య అనేది వచ్చింది. ఎందుకంటే మహారాజుకి బ్రాహ్మణుడు చెప్పేది అని నిజమని తెలియకముందే అతనికి మరణ శిక్ష విధించడం జరిగింది. ఇక ఇప్పుడు కనుక బ్రాహ్మణుడు చెప్పేది నిజమైతే అతని ఉరిశిక్ష విధించటం తగదు. కానీ పూజారిని ఉరి తీయకపోతే అప్పుడు రాజు శాసనానికి, ఆయన చెప్పిన మాటకు అవమానానికి గురవుతాడు. ఇక ఆయన చెప్పినట్టుగా ఈ శిక్షను గౌరవిస్తే అప్పుడు పూజారి అకారణంగా చనిపోతాడు. ఇక ఈ సందిగ్ధ అవస్థ గురించే మహారాజు తన మంత్రులందరితో కాసేపు చర్చిస్తాడు. ఇక అప్పుడు మంత్రులు ఏమని సూచిస్తారు అంటే, మహారాజా, దీనికి ఒకే ఒక్క ఉపాయం ఏమిటి అంటే, మీరు ఇచ్చిన ఆజ్ఞ మేరకు ఈ పూజారిని మీరు ఒక పచ్చిగా ఉన్న తాడుతో ఉరి తీయండి. అప్పుడు మీరు ఇచ్చిన ఆదేశానికి మీ మాటకు కూడా గౌరవిచ్చినట్లు అవుతుంది. ఇక పూజారిని మనం పచ్చిగా ఉండే ముడి తాడుతో ఉరితీస్తాం కాబట్టి ఆ తాడు వెంటనే తెగిపోయి అతని ప్రాణాలు కూడా కాపాడబడతాయని చెబుతారు. ఇక వారిచ్చిన ఉపాయం మహారాజు కూడా ఎంతగానో నచ్చుతుంది. వెంటనే అతను ఈ విధంగానే ఆదేశమిస్తాడు. పూజారిని పచ్చిగా ఉండే అప్పుడే తయారు చేసిన ఒక తాడు ఉరి తీయమని చెబుతాడు. ఇక మహారాజు ఆజ్ఞ మేరకు పూజారిని ఆ విధంగానే ఉరితీస్తారు. ఇక పూజారి శిక్షను చూస్తున్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే పూజారి ఎలాగూ చనిపోడని అందరికీ తెలుసు. ఇక రాజు కూడా ఆయనకు ఎలాగో మాట ఇచ్చారు కాబట్టి తనను ఉరి తీయబోయేది పచ్చిగా ఉండే తాడుతో కాబట్టి అతను చనిపోడు అని పూజారికి కూడా తెలుసు.
అందుకే ఎంతో ఆసక్తిని రేకెత్తించి ఈ శిక్షా సమయంలో అతను మరణించబోడని, కానీ అతన్ని ఉరి తీయబోతున్నాడనే విషయం తెలిసి అందరూ కూడా సంతోషంగా అదొక వేడుకను చూస్తున్నట్లుగా గుమికూడతారు. ఇక అందరూ కూడా ఉరి తీయటానికి సిద్ధమవుతారు. అయితే ఫ్రెండ్స్, దురదృష్టకరమైన విషయం ఏమిటి అంటే ఆ పూజారిని ఉరి తీసిన వెంటనే, అంటే ఆ తాడు మరి కాసేపట్లో తెగిపోయి పడిపోతుంది అనుకునే అంత లోపుగానే ఆ పూజారి గొంతు బిగుసుకుపోయి, అంటే ఆ తాడు తెగిపోతూ కూడా తన పనిని తాను పూర్తి చేసేసింది. పూజారి ఉరిశిక్ష కారణంగానే మరణించాడు. ఇక మరికొద్ది క్షణాల్లోనే పూజారి నేల మీద పడిపోయి కనిపిస్తాడు. ఆ సమయంలో అతను ఎంతో బాధకు గురయ్యి అతని గుండె ఎంతో వేగంగా కొట్టుకుంటూ గొంతులో నుంచి రక్తం కారుతూ చనిపోతాడు. ఇక పూజారి ఆ విధంగా మరణించటం చూసి అక్కడ వాతావరణం పూర్తిగా భయాందోళనగా మారిపోతుంది. అందరూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా షాక్కి గురవుతారు. జరిగిన సంఘటన చూసి అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఒక పచ్చితాడు కారణంగా పూజారి చనిపోవటం చూసి అందరూ నిజంగా భయాందోళనలకు గురవుతారు. ఎందుకంటే ఈ దృశ్యాన్ని వారి కళ్ళతో చూడకపోయి ఉంటే ఎవరూ కూడా నమ్మలేకపోయేవారు. ఒక బలహీనమైన తాడు ఒక మనిషి ప్రాణాన్ని ఏ విధంగా తీయగలదు? కానీ బ్రాహ్మణుడి విషయంలో ఈ సంఘటన పూర్తిగా నిజంగా జరిగింది. ఒక తాడు తెగిపోయే ముందు కూడా అతని ప్రాణాల్ని తీసి తన పని తాను చేసుకుపోయింది. అంటే అతని విధిరాతలో ఏం రాసి ఉందో ఆ ప్రకారంగానే జరిగింది. అతను ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని ఉపాయాలు పాటించినా కూడా విధిరాతను తప్పించుకోవటం ఎవరి తరం కాదు అని ఈ సంఘటన బట్టి అర్థమైంది కదా. ఎందుకంటే మన తలరాతలో ఏం రాసి ఉందో అది అనుభవించి తీరాల్సిందే. దాన్ని తప్పించుకోవటానికి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేయలేం. ఈ సంఘటనలో కూడా అదే జరిగింది. అందుకే ఆ భగవంతుడు కూడా మన భవిష్యత్తును తెలుసుకునే సామర్థ్యాన్ని మనకివ్వలేదు. ఈ విధంగా కనుక మన భవిష్యత్తు మనకు ముందే తెలిసిపోతే మనం అదే విధంగా మన జీవితాన్ని జీవించాలి అనుకుంటాం, అది కూడా మెరుగైన మార్గంలో. ఈ విధంగానే ఈ పూజారి కూడా ఆలోచించాడు. ఎందుకంటే పూజారి కనుక యమదూతను అతని మరణం గురించి అడగకుండా ఉండి ఉంటే ఆయన ఆరు నెలల్లో చనిపోతాడు అనే విషయం ఖచ్చితంగా పూజారికి తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే పూజారి తన మరణం గురించి తెలుసుకున్నా ఏం చేశాడు? ఈ ఆరు నెలల పాటు ఒక బందీలాగానే ఆయన వసతి గృహంలోనే ఉండిపోయాడు కదా. ఈ ఆరు నెలల పాటు కూడా తన మృత్యువు ఎప్పుడు వస్తుందా అన్న భయంతోనే జీవించాడు. దీంతో అతను ఒక సాధారణ జీవితాన్ని గడపటమే మర్చిపోయాడు. కానీ ఆ విధంగా కాకుండా అతను కనుక తన మృత్యువు గురించి ముందుగా తెలుసుకోకపోయి ఉంటే ఈ ఆరు నెలలు కూడా ఆయన ఎప్పటిలాగానే ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తూ ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ తన మృత్యువును ఎటువంటి భయాందోళనలు లేకుండా అనుభవించి ఉండేవాడు కదా. మరి ఈ కథ గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపించింది? విధిరాత నుండి తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు అని మీరు కూడా ఒప్పుకుంటున్నట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.